మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు యేసన్నా. మేఘనాథుడై వచ్చుచున్న మేఘారూఢుడా, రెండంచుల ఖడ్గమును నోట ధరించిన వాడా, మృత్యువునకు మృత్యులోకముకు అధికారి అయిన వాడా, యుగ యుగములు సజీవుడైన వాడా, ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడా, మృతుడై మరలా బ్రతికిన వాడా, అగ్నిజ్వాలల వంటి కన్నులు కలిగిన వాడా, అపరంజని పోలిన పాదములు కలిగిన వాడా. దావీదు తనయా హోసన్నా, యూదుల రాజా యేసన్నా, యేసన్నా, యేసన్నా.
ఏసునామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం జీవిత విలువలు అనే అంశం నాలుగో భాగం ధ్యానించుకుందామండి. ఈరోజు నాకు ఇష్టమైన టాపిక్ స్నేహానికన్న మిన్న లోకాన లేదురా. ఒక పాట ఎప్పుడో నేను విన్నానండి, నాకు చాలా ఇష్టమైంది. స్నేహానికన్న మిన్న లోకాన లేదురా, ఆ కడదాకా నీడలాగా నిన్ను వీడిపోదురా. ఆ స్నేహము ఎప్పుడు కూడా ఒక నీడ మనల్ని ఎట్లా అంటి పెట్టుకొని ఉంటుందో అలా మంచి స్నేహితుడు మనల్ని అంటి పెట్టుకొని ఉంటాడండి. A friend in need is a friend indeed అంటే అవసరంలో ఆదుకున్న స్నేహితుడే నిజమైన స్నేహితుడు. ఇక్కడ బైబిల్ గ్రంథంలో ఒక మంచి ఫ్రెండ్స్, ఇద్దరు మంచి స్నేహితులని మనం చూస్తామండి. వాళ్ళే దావీదు, జొనాథన్ అన్నమాట. David and Jonathan. ఎవరి జొనాథన్ అంటే ఈ సౌలు రాజు యొక్క పెద్ద కొడుకు అండి. ముగ్గురు కొడుకుల్లో పెద్ద కొడుకు అన్నమాట. చూద్దాం మనము.
దావీదు కథ మరి 1 సమూయేలు గ్రంథంలో 16 అధ్యాయం నుంచి ప్రారంభమవుతుందండి. ఎప్పుడైతే 15వ అధ్యాయంలో దేవుడు సౌలు రాచరికాన్ని నిరాకరించాడో, 16వ అధ్యాయంలో దేవుడు వెతుకుతూ ఉన్నారనమాట. మరి నెక్స్ట్ రాజు ఎవరు అని దేవుని కళ్ళు ప్రపంచం అంతటా తిరుగుతూ ఉంటాయండి. ఒకరిని నిరాకరించారు, త్రోసివేశారంటే మరి నెక్స్ట్ ఎవరిని అధికారంలోకి తీసుకొని రావాలి. అలా వెతుకుతూ ఉన్నప్పుడు బెత్లెహేం అనే చిన్న ఊరిలో చిన్న పడుచువాడు, గొర్రెలు కాచుకునే పడుచువాడు దేవుని కంట్లో పడ్డాడనమాట. ఆ పడుచువాడు గొర్రెలు కాస్తూ దేవుని స్తుతిస్తున్నాడు. ఆయన స్తుతి పాటలే ఇక్కడ కీర్తనల గ్రంథంగా ఇప్పుడు ఉందన్నమాట. 150 కీర్తనలు 75 కీర్తనలు దావీదు గొర్రెలు కాచేటప్పుడు పాడిన పాటలండి. ఎంత బాగుంటాయి చెప్పండి. ఇంకా 34 కీర్తనలో అంటాడు దావీదు, నీ స్తుతి ఎల్లప్పుడూ నా పెదవుల మీద ఉంటుంది ప్రభువా అని చెప్పి అంటాడనమాట. ఎంత బాగుంటుంది ఆ కీర్తన కూడా అండి. నీతిమంతులు మొరపెడితే ప్రభు ఆలకిస్తాడు, నీతిమంతుల ఎముక ఒక్కటి కూడా విరుగదు. నీతిమంతులకు అనేక కష్టాలు వస్తాయి, కానీ వాటన్నిటిలో నుంచి ప్రభు వాళ్ళని బయటికి తీసుకొని వస్తాడు. అలాంటి కష్టాలే వస్తాయండి దావీదుకి. ఇప్పుడు చక్కగా హాయిగా గొర్రెలు కాచుకుంటూ మైదానాల్లో దేవుని స్తుతించుకుంటూ గొర్రెల్ని ఎంతగానో ప్రేమిస్తాడు. అలాంటి దావీదుని దేవుడు సమూయేలు ప్రవక్తను పంపించి ఆయన తలపై అభిషేకాన్ని పోసి, నూనె పోసి మరి ఇజ్రాయేల్ రాజుగా అభిషేకిస్తాడు. 17వ అధ్యాయంలో 1 సమూయేలు గ్రంథం అండి, 17వ అధ్యాయంలో దావీదు ఆ గొలియాతుని ఓడిస్తాడు. ఫిలిష్తీయుల పక్షాన పెద్ద జైంట్ అన్నమాట. 9 అడుగుల ఎత్తు అంటే పైన ఆయన తల పైన అక్కడ సీలింగ్ని తాకేటట్టు పెద్దగా ఉంటాడు. 40 దినాలు ఇజ్రాయెల్ ప్రజల్ని సవాల్ చేస్తాడు, ఒక్కరు రండి నాతో యుద్ధం చేయడానికని. ఆ 40వ రోజున పరిశుద్ధాత్మదేవుడు యుద్ధ భూమికి తీసుకొస్తాడండి దావీదుని. అప్పుడు దావీదు సవాల్ చేస్తాడనమాట, యుద్ధము యావేది, నీవింతవరకు ఎగతాళి చేసావే ఇజ్రాయెల్ ప్రజల్ని, ఆ ఇజ్రాయెల్ ప్రజల సైన్యాధికారి అయిన యావే దేవుడు నిన్ను తప్పకుండా నా చేతిలో పెడతాడు, నిన్ను చంపి నేను నిన్ను వన్యమృగాలకేస్తా అని చెప్తాడు. ఒక్క రాయి తీసుకొని ఒడిసెల్లో పెట్టి గిర్రిన తిప్పి కొడితే ఆయన తల పగులుతుంది, పడిపోతాడు తాటి చెట్టులాగా.
అప్పుడు పరిగెత్తి ఆయన చేతిలోంచి, గొలియాతు చేతిలోంచే కత్తి తీసుకొని గొలియాతు తలని నరికేస్తాడనమాట. ఆ విధంగా మరి ఆ రోజు ఇజ్రాయిల్ ప్రజలకి ఆయన జయాన్ని సాధిస్తాడండి. అప్పుడు సౌలు రాజు ఈయనని సైన్యాధికారిని చేస్తాడు. ఇంకా ఇప్పుడు ఎప్పుడైతే గొలియాతుని జయించాడో ఇంకా సౌలు రాజు దగ్గరికి దావీదుని తీసుకొస్తారు. అప్పుడు సౌలు రాజు అడుగుతాడు, ఎవరబ్బాయి అయ్యా నువ్వు అంటే, నేను బెత్లెహేంలో ఇషాయి అనే గొర్రెల కాపరి యొక్క కుమారుడినండి అని చెప్తాడు. అలా సౌలు మాట్లాడుతున్నప్పుడు దావీదుతో, దావీదు అంటే సౌలు రాజు యొక్క పెద్ద కొడుకు జొనాథన్కి చాలా ఇష్టం అవుతుందండి. ఇంకా ఎంత ఇష్టం అంటే తన ప్రాణంలాగా చూసుకుంటాడు. బైబిల్ గ్రంథంలో ఏమని రాయబడి ఉంటుందంటే, జొనాథన్కి దావీదుతో గాఢ మైత్రి ఏర్పడింది, ఆయన తన ప్రాణంలాగా చూసుకుంటున్నాడు. ఇంగ్లీష్లో ఏమని ఉంటుందంటే, they became one in spirit and Jonathan loved David as himself. తనను ప్రేమించుకున్నట్లుగా జొనాథన్ డేవిడ్ని ప్రేమించాడు. యేసు ప్రభు చెప్తారు కదా, నీలాగా నీ పొరుగు వాళ్ళని ప్రేమించండి అని. మనమైతే ఎంత ప్రేమిస్తున్నామో, మనలాగా ఇంకొకరిని ప్రేమిస్తే ఇంకా ఇదే పరలోకం అయిపోతుంది కదండి. భార్య భర్తలు ఎందుకు ఇట్లా విడిపోతారండి? కానీ జొనాథన్ అలా ప్రేమించాడండి. ఎట్లా ప్రేమించాడు చూద్దాము. ఆ రాజుకి మామూలుగా వాళ్ళకి కత్తి ఉంటుంది, కత్తితో యుద్ధం చేస్తారు. తర్వాత బాణాలు వేస్తారు, బాణాలకి విల్లు ఉంటుంది. ఆ తర్వాత రాజుకి పెద్ద కుమారుడిగా ఈయన నెక్స్ట్ రాజు కాబోతున్నాడు జొనాథన్ కనుక ప్రత్యేకమైనటువంటి ఉత్తరీయము, నడికట్టు రాజుకి రాజు పెద్ద కుమారుడికి ఉంటుందన్నమాట. అవన్నీ కూడా ఏదైతే జొనాథన్ కలిగి ఉన్నాడో అవన్నీ దావీదుకి ఇస్తాడు. నువ్వు తీసుకో, నాకు నువ్వంటే చాలా ఇష్టం, నా ప్రాణం నువ్వు అని. అంటే తనకి తెలియకుండానే తన రాజరికాన్ని జొనాథన్ డేవిడ్కి ఇస్తాడనమాట. చాలా ప్రేమగా. ఇంకా నువ్వు మీ ఊరికి వెళ్ళడానికి నేను ఒప్పుకోను అంటాడనమాట. నువ్వు ఇక్కడే ఉండాలి నాతో పాటు, నువ్వు నా ప్రాణ స్నేహితుడు, నా ప్రాణం అని అంటాడు. అంత బాగుంటారండి. అందుకే జొనాథన్ మరణించినప్పుడు దావీదు శోక గీతాన్ని రాస్తాడండి. జొనాథన్ నా ప్రియ సఖుడా, నీ ప్రేమ వనితల వలపు కంటే కూడా బలమైనది అంటాడనమాట. అంతగా ప్రేమిస్తాడు. ఇంత మంచి స్నేహితుడు ఇంకెక్కడైనా ఉన్నాడా అనిపిస్తుంది అనమాట. వీళ్ళిద్దరూ ఇట్లా ఇంత ప్రాణంగా ఉంటారనమాట. ఇంకా ఒకే చోట వాళ్ళు అనుకుంటానే, నేను అనుకుంటా వాళ్ళు కలిసి భుజిస్తూ కలిసి అలా జీవిస్తూ ఉన్నారు ప్యాలెస్లోనే. మరి సౌలు రాజు ప్యాలెస్లో పెద్ద కొడుకు ఇంతగా ప్రేమిస్తున్నాడంటే అందరికి కూడా ఇష్టం ఉంటుందండి. ఇంత బాగా ఉంటుండగా ఏం జరుగుతుందంటే ప్రతి యుద్ధానికి కూడా సౌలుకి కూడా చాలా ఇష్టం. మా ఇంట్లోనే ఉండమని చెప్తాడు కదా, ఇంకా నువ్వు బెత్లెహేంకి వెళ్ళడానికి వీల్లేదని. ఇంకా యుద్ధానికి వెళ్ళిన ప్రతిసారి కూడా సౌలు రాజు తన ప్రక్కన దావీదుని తీసుకెళ్తాడు. దావీదు ఇప్పుడు సైన్యాధికారి, సైన్యాన్ని నడిపిస్తాడు. ప్రతి చోట కూడా దావీదు వెళ్ళిన ప్రతి చోట జయమే అండి. దావీదు యుద్ధానికి వెళ్ళాడంటే జయంతో తిరిగి వస్తాడు. దావీదు యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఆయన చేసిన ప్రార్థన 18వ కీర్తన అండి. మీకు కూడా జయం కావాలంటే నేను స్టూడెంట్స్ కూడా చెప్తాను, మీకు జయం కావాలంటే 18వ కీర్తన, యెహోవా నా బలమా పాట కూడా ఉంటుంది చూడండి. ప్రభు నా బలం, నా కోట, నా కొండ, నా ఆశ్రయదుర్గం, నా రక్షణ స్థానం, నన్ను సకల ఆపదల నుంచి కాపాడే దేవుడు నా దేవుడు, నన్ను కొండ కొమ్మున జారి పడకుండా పట్టుకునే దేవుడు, నా శత్రువులు నాకు లొంగిపోనట్లు చేసిన దేవుడు. అంతా ఆయన మహిమ దేవునికే ఇస్తాడండి. నేను గెలిచాను అనడు సౌల్లాగా, నా దేవుడే నాకు జయాన్ని ఇచ్చే దేవుడు, నా బలం ఆయన, నా కోట, నా కొండ. నేను కూడా ఉదయం లేచినప్పుడు ఇవి చెప్పుకుంటానండి. నా బలం నువ్వే ప్రభా, నా కోట నువ్వే, నా కొండ నువ్వే, నా ఆశ్రయ దుర్గము, నా రక్షణ స్థానం, నన్ను సకల ఆపదల నుంచి కాపాడే దేవుడు. మీరు కూడా చెప్పుకోండి. అందువల్ల దావీదు విజయ రహస్యం నేను చెప్తున్నాను. ఇలా ప్రార్థించుకొని దేవుని సన్నిధిని తీసుకొని యుద్ధానికి వెళ్తాడు. ఆ దేవుడే యుద్ధం చేస్తాడు. గోలియాతుని ఎట్లా ఓడించాడో అలాగే శత్రువులందరినీ కూడా ఓడిస్తున్నాడు. ఇంకా ఇట్లా ఉండగా ఒకసారి వాళ్ళు యుద్ధం నుంచి తిరిగి వస్తూ ఉంటారండి. 1 సమూయేలు 18వ అధ్యాయంలోనే యుద్ధం నుంచి తిరిగి వస్తుంటే స్త్రీలు, ఆ నగరంలోని స్త్రీలు వీళ్ళకి స్వాగతం ఇస్తూ నాట్యమాడుతూ, సౌలు 1000 మందిని చంపగా దావీదు 10,000 మందిని చంపాడు అని పాట పాడతారు. అంతే. ఇంకా ఒక దుష్ట శక్తి అన్నమాట. ఎంత భయంకరమైన తెలుసా, అసూయ. సౌలు అసూయ వస్తుంది. అంటే నేను 1000 మందిని చంపితే దావీదు 10,000 మందిని చంపారు అని అతన్ని హెచ్చిస్తున్నారు. అంటే నన్ను తగ్గించేశారు కదా అని అసూయ వచ్చేస్తుంది అనమాట. అప్పుడు ఇంకా అప్పటి నుంచి దావీదు మీద కోపం వచ్చేస్తుంది అనమాట. అసూయ వస్తే చూడండి, బుద్ధిహీనులు అసూయ వలన చస్తారు అని యోబు 5:2 రాయబడి ఉంటుందండి. ఇంకా ఈ అసూయ వచ్చిన తర్వాత దావీదుని చంపాలనుకుంటాడనమాట. అప్పటి వరకు చాలా బాగుంటాడు, కానీ ఇంకా ఎప్పుడైతే ఈయనలో అసూయ వస్తుందో చంపాలనుకుంటాడు. మీరు చూడండి, ఆయనలోనికి యావే దేవుని దగ్గర నుంచి ఒక దుష్టాత్మ వస్తుందంట. ఆ దుష్టాత్మ ఆయనని పట్టి పీడించినప్పుడల్లా ఆయన పిచ్చి పిచ్చిగా చేస్తాడంట. ఇంకా అప్పుడు దావీదు ఏం చేస్తాడంటే, సౌలుకి దుష్టాత్మ పట్టినప్పుడు శివమెత్తుతాడు అని ఉంది ఇక్కడ. అవుతే పిచ్చి పిచ్చిగా అన్ని వస్తువులు తీసుకొని ఆ పగలగొట్టడము, పడేయడము అట్లా చేస్తుండొచ్చు. అప్పుడు దావీదు సితార తీసుకొని దేవుణ్ణి స్తుతిస్తున్నప్పుడు పరిశుద్ధ ఆత్మ సౌలుని అప్పుడు తాకుతూ ఉండేది. అప్పుడు దుష్టాత్మ వెళ్ళిపోయినకి నెమ్మది కలిగేదన్నమాట. అలా ఎప్పుడెప్పుడు అలా దుష్టాత్మ పడుతుందో మరి దావీదు సితార తీసుకొని దేవుని స్తుతిస్తూ ఉంటాడనమాట. ఆయన తన్మయత్వంలో ఉన్నప్పుడు దేవుని స్తుతిస్తున్నప్పుడు చూడండి, ఈయనలో దుష్టాత్మ ఉంది కదా, ఇంకా ఎట్లాంటి ఆలోచనలు చెప్తాడు చూడండి. దుష్టాత్మ ఒక ఈట తీసుకొని దావీదు మీదకి విసిరేస్తాడండి. దావీదుని గోడకి గుచ్చి చంపాలని అనమాట. కానీ దేవుడు ఆయనని కాపాడతారు. దేవుని యొక్క కృప ఎంత ఉంటుందో దావీదు మీద చూడండి. ఇంకా తల ఇలా ప్రక్కకి జరుపుతాడనమాట. లేకపోతే ఆ ఈట గుచ్చుకొని చనిపోయేవాడే. కానీ దేవుడు ఆయనను కాపాడతారు. వెంట్రుక వాసిలో తప్పిపోతుంది అంటారు చూడండి. అలా దేవుడు ఎంత మంచి దేవుడు, ఎలా ఒక వ్యక్తిని ప్రేమిస్తాడు తెలుసుకోవాలంటే ఆది కాండంలో యోసేపుని, ఇక్కడ దావీదునండి. వాళ్ళు కూడా అలా దేవుణ్ణి ప్రేమించారనమాట. ఎంత దేవుడు ఆశీర్వదిస్తారు, ఆయన హృదయం ఎంత సంతోషిస్తుందంటే చిన్న చిన్న విధేయతకే దేవుడు ఇంత పెద్ద దీవెనలు ఇస్తారు. నేను ఎప్పుడు అనుకుంటాను, ఈ రహస్యం అందరు తెలుసుకుంటే ఎంత బాగుంటుంది. దేవుని విధేయించినప్పుడు చిన్న విధేయతకి ఇంత పెద్దగా. కొన్నిసార్లు నువ్వు 10th class pass అయ్యావనుకో, నీకు కారు కొనిస్తా, లేకపోతే 2 వీలర్ కొనిస్తా, లేకపోతే ఇలా పెద్ద పెద్ద దీవెనలు ఇస్తారు కదా పిల్లలకి తల్లిదండ్రులు. చిన్న నా మాట వింటాను, మరి దేవుడు ఇంకెంత చేస్తారు కదండి. ఇంకా దావీదుకి అప్పుడు తెలిసిపోతుందన్నమాట. ఏంటి అంటే, ఈయన అమాయకంగా సితారా వాయిస్తూ దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటాడు. సౌలుకి ఉపశమనం కలగాలి, దుష్టాత్మ వెళ్ళిపోవాలని. కానీ సౌలేమో ఈటని విసురుతాడు దావీదుని చంపాలని.
దావీదుకి షాక్ అవుతుందన్నమాట. అంతేకాకుండా ఇంకా ఎట్లా ప్లాన్ వేస్తాడు చూడండి. దావీదు సౌల్ని పిలుస్తాడు. పిలిచి, ఇదిగో నా పెద్ద కూతురు ఉంది చూసావా, మేరబ్, నీకు ఇచ్చి పెళ్లి చేస్తాను అని చెప్తే దావీదు చాలా సంతోషపడతాడు. తర్వాత ఇంకొకరికి ఇచ్చి పెళ్లి చేస్తాడనమాట. మాట నిలబెట్టుకోడు. కావాలని దావీదు ఆ అమ్మాయిని ఇష్టపడుతూ ఉన్నాడు. దావీదు మనసు అమ్మాయి మీదకి వెళ్ళిపోయింది. ఆ తర్వాత దావీదుని ఇట్లా చేయాలని. తర్వాత సౌలుకి రెండో కూతురు, చిన్న కూతురు మీకాల్ అనమాట. మీకాలే దావీదుని ప్రేమిస్తుందన్నమాట. దావీదుని ప్రేమించకుండా అసలు ఎట్లా అని నేను అనుకుంటాను. ఎందుకంటే అంత చక్కగా యుద్ధాల్లో గెలుస్తున్నాడు, అందరికీ ఆయన ఒక హీరోలాగా ఉండొచ్చు అనమాట. ఈ అమ్మాయి, చిన్న అమ్మాయి దావీదుని ప్రేమిస్తుంది. ఉండడమే ఆయన వాళ్ళ ఇంట్లో ఉంటున్నాడు. మరి వాళ్ళ పెద్దన్నయ్య జొనాథన్కి మంచి ఫ్రెండ్ కూడా. సౌలుకి ఆ విషయం తెలుస్తుందన్నమాట, తన చిన్న కూతురు మీకాల్ దావీదుని ప్రేమించిందని. సరే అయితే నా చిన్న కూతుర్ని ఎరపెట్టి దావీదుని చంపాలి అని అనుకొని, ఇదిగో 100 మంది ఫిలిష్తీయులని చంపితే నా కూతుర్ని ఇచ్చి పెళ్లి చేస్తా అని సేవకుల ద్వారా చెప్తాడు. అబ్బా, దావీదు ఉబ్బిపోయాడు అంటండి. మీరు చదివితే ఇక్కడ ఉబ్బిపోయి, నేను రాజుకు అల్లుడు కావడమా అనుకొని ఉబ్బిపోయి, ఇదిగో నువ్వు ఈ టైం లోపల 100 మంది ఫిలిస్తీన్లను చంపాలి, వాళ్ళ చర్మాగ్రాలు తీసుకొని వచ్చి రాజుకి ఇవ్వాలి. దావీదు సౌలు పెట్టిన గడువు ముగియక ముందే ఆయన వెళ్తాడు. తన అనుచరులతో వెళ్ళి ఫిలిష్తీయుల మీద పడి 200 మందిని చంపుతాడండి. చంపి వాళ్ళ చర్మాగ్రాలు తీసుకొని వచ్చి రాజు దగ్గర ఒక చిన్న పిల్లవాడిలాగా, మీరు 100 అడిగారు కదా మహారాజా, నేను 200 తెచ్చాను, 200 మందిని చంపాను, చూడండి మీరు ఇక్కడ కూర్చోండి నేను లెక్క పెడతా అని వాళ్ళ చర్మాగ్రాలు రాజు ముందే లెక్క పెట్టాడంట. మీరు నిజంగా ఊహించుకోండి. అప్పుడు ఇంకా మాట ఇచ్చాడు. అందుకని కాదు, అమ్మాయి ప్రేమించింది కదా ముందు, కనుక ఇంకా దావీదుకి తన చిన్న కూతురు మీకాల్నిచ్చి పెళ్లి చేస్తాడనమాట. ఆ తర్వాత సౌలు తన సేవకులకి చెప్తాడు, దావీదుని ఎట్లయినా చంపేశాలి, ఎట్లయినా చంపేశాలి. ఆ విషయం జోనాథన్కి తెలిసి వాళ్ళ నాన్న దగ్గర వెళ్ళి అడుగుతాడు, ఎందుకు నాన్న, ఎందుకు చంపాలనుకుంటున్నావు దావీదుని? దావీదు వల్ల మనకెంత మేలు జరుగుతుంది. ఆ రోజు గొలియాతుని సవాల్ చేయడానికి ఎవరు లేని సమయంలో చివరి రోజున దావీదు దేవుళ్ళలాగా వచ్చి మనల్ని కాపాడారు. ప్రతి యుద్ధంలో కూడా దావీదు వల్ల మనకి జయం కలుగుతుంది. ఎందుకు చంపాలనుకుంటున్నావు నాన్న ఇంకా అనుంటాడు కూడా, మన అల్లుడు కదా నాన్న, మన అమ్మాయినిచ్చి పెళ్లి చేశాం కదా అని. ఇంకా అప్పుడు సౌలు అంటాడు, నేను చంపను అని చెప్తాడు. చంపను అని చెప్పి మళ్ళా చంపడానికి మళ్ళీ ప్రయత్నాలు చేస్తాడండి. మళ్ళా దావీదు సితార పుచ్చుకొని దేవుని స్తుతిస్తుంటే మళ్ళా ఈటతో గుచ్చి చంపాలని ఈటని విసురుతాడు దావీదు మీద. ఇంకా దావీదు తెలుసుకొని నేను వెళ్ళిపోతాను, మీ నాన్న దగ్గర ఉండలేనని చెప్పి ఇంకా పారిపోతాడండి. దావీదు రామాలో సమూయేలు ప్రవక్త ఉంటే అక్కడికి వెళ్తాడు. ఎందుకంటే ఆయనే కదా అభిషేకించింది. సమూయేలు ప్రవక్త దగ్గరికి వెళ్ళి అన్నీ చెప్తాడనమాట, ఎలా ఎలా జరిగింది అని. కానీ అక్కడికి కూడా సౌలు వస్తాడండి. అప్పుడు అక్కడి నుంచి మళ్ళీ నోబులో యాజకులుంటే వాళ్ళ దగ్గరికి వెళ్తాడనమాట. వాళ్ళు అక్కడ ఆ యాజకుడు ఆయనకి కొంచెం రొట్టె ఇచ్చేసి గొలియాతు కత్తినిచ్చాడని తెలుసుకొని యాజకులను కూడా, యాజక వస్త్రాలు ధరించిన యాజకులను చంపుతాడు 85 మందిని సౌలు. మీరు ఆ దావీదు పక్షాన ఉండి నన్ను చంపడానికి ఇలా చేశారు అని చెప్పి. వాళ్ళకి అర్థం కాదు, సొంత అల్లుడు ఏంటి ఈయన ఇట్లా చేస్తున్నాడని చెప్పి. ఇంకా ఆఖరికి ఆయన ఈ సౌలు బాధపడలేక దావీదు గుహల్లో దాక్కుంటాడండి. మరి మనుషులు మల విసర్జన కొరకు దారి ప్రక్కన కొన్ని పాడుబడిన గుహలు ఉంటాయి కదా, అందులో దాక్కుంటాడు, అక్కడికైతే రాడని. కానీ చూడండి, సౌలు దావీదును వెతుకుతూ వెతుకుతూ మరి ఆయన మల విసర్జన కొరకు దావీదు ఏ గుహలో దాక్కున్నాడో ఆ గుహలోకి వెళ్తాడు. వెనకాల దావీదు ఉంటాడు, అతని అనుచరులు ఉంటారు. సౌలు ఆ టైంలో మరి ఆ మల విసర్జన టైంలో వెనకాల ఉన్న అతని అనుచరులు చెప్తారు దావీదుతో, ఒక్క పోటు పొడి చేసే ఇంకా అయిపోతుంది, పీడ పోతుంది ఈ సౌలు పీడ అంటే. దావీదు అలా చేయడు. ఆయన కొంచెం ఉత్తరీయపు చెంగు మాత్రం కొద్దిగా కత్తిరిస్తాడు. దేవుడు అభిషేకించిన రాజు మీద నేను చేయి చేసుకొనను అని ఇంకా సౌల్ని ఏమి చేయడండి. ఇప్పుడు సౌలు ఆ గుహలోంచి కిందికి దిగొచ్చి గుర్రం మీద కూర్చొని వెళ్ళే టైంకి దావీదు గుహ నుంచి బయటకు వచ్చి చెప్తాడు, సౌలు మహారాజా చూడండి, మీరు ఇప్పుడు నేనున్న గుహలోకి వచ్చారు, దేవుడు మిమ్మల్ని నా చేతిలో అప్పగించినా కూడా నేను మీకే హాని చేయలేదు, చూడండి మీ ఉత్తరీయపు చెంగు అని చూపిస్తాడు. అప్పుడు సౌలు ఏడుస్తాడు కూడా, ఎంత మంచివాడవు నాయన, నువ్వు తప్పకుండా రాజు అవుతావు, నేను నీకు హాని చేయను అని చెప్తాడండి. అయినా కూడా వెనకాల పడతాడనమాట. అయితే చివరిసారి మరి దావీదు జొనాథన్ ఇంకా ఇద్దరు విడిపోయే సమయంలో మా నాన్న నిన్ను చంపాలనుకుంటున్నాడు, కనుక నువ్వు ఇక్కడ ఉండొద్దు, పారిపో అన్నప్పుడు ఆయన పారిపోయేటప్పుడు జొనాథన్ అంటాడు, దావీదు నాకు ఒక్క ప్రమాణం చెయ్యయ్యా, నాకు తెలుసు తప్పకుండా నువ్వే రాజు అవుతావు అని తెలుసు, నువ్వు రాజు అయినప్పుడు నా కుటుంబ సభ్యుల మీద నా పిల్లల మీద కరుణ చూపించంటే అప్పుడు దావీదు ప్రమాణం చేస్తాడు. ఇద్దరు ఏడుస్తారు, ఎక్కువగా దావీదే ఏడుస్తాడనమాట. ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. వెళ్ళిన తర్వాత సమూవేలు ప్రవక్త దగ్గర ఆశ్రయం తీసుకుంటే అక్కడికి సైనికుల్ని పంపిస్తాడు, ఆయన వస్తాడు. తర్వాత నోబులో ఉన్న యాజకుల దగ్గరికి వెళ్తే అక్కడికి కూడా వస్తాడు. అక్కడ ఎంత ఆకలి అంటే యాజకుడిని అడుగుతాడు, నీ దగ్గర ఏమన్నా ఉంటే ఇవ్వవా, చాలా ఆకలిస్తుంది, 5 రొట్టెలు ఉంటే కూడా ఇవ్వు. అప్పుడు ఏమీ లేవయ్యా, విశ్రాంతి దినాన, మరి ప్రతి విశ్రాంతి దినాన సన్నిధి రొట్టెలు ఉంటాయి కదా, అవి ప్రక్కకి తీస్తారు, అవి యాజకులు తినాలి. కానీ దావీదు ఎంత ఆకలిస్తుందంటే ఆయనకి ఇస్తాడనమాట. చూస్తే రాజుకు అల్లుడు, కానీ తినడానికి కూడా ఏమీ లేని పరిస్థితి, అలాంటి పరిస్థితి అన్నమాట దావీదు. అందుకని వాళ్ళని కూడా చంపేస్తాడు చూడండి. ఇంకా అలా ఉన్నప్పుడు చూడండి, వెనకాల వెనకాల పడుతుంటే దావీదు ఇంకా నేను ఈ ఇజ్రాయెల్ దేశంలో ఉంటే నా ప్రాణాలు తీస్తాడు సౌలు అని ఆ ఇజ్రాయెల్ దేశాన్ని విడిచిపెట్టి ఫిలిస్తీయ దేశానికి వెళ్తాడండి. అక్కడ ఫిలిస్తీయ రాజు ఆకీష్ దగ్గర ఆశ్రయం తీసుకుంటాడు. రాజు ఎక్కడికి పంపిస్తే అక్కడికి వెళ్ళి యుద్ధం చేసి రాజుకి కొల్ల సొమ్ము తీసుకొని వచ్చి ఇస్తాడనమాట. ఆయనకు ఒక 600 మంది అనుచరులు కూడా ఉంటారు. కానీ సౌలు ఎంత పతన స్థితికి వస్తాడంటే, నేను అనుకుంటాను ఇంట్లో కూడా భార్య తర్వాత జొనాతను పిల్లలు నీకు పిచ్చి పట్టిందా అని అంటుంది భార్య కూడా. కూతుర్నిచ్చి అల్లుణ్ణి చంపాలనుకుంటున్నావు, కూతుర్నిచ్చి పెళ్లి చేశాను. ఇంకా జొనాథన్ కూడా తండ్రితో పోట్లాడతాడు, అరే నువ్వు చెడబుట్టావురా అంటారు అనమాట సౌలు. మాట వినని తల్లికి పుట్టావురా, ఆ దావీదు ఇషాయి కుమారుడు బ్రతికుంటే నువ్వెట్లా రాజు అవుతావురా అంటాడనమాట సౌలు. కూతురుతో కాపురం చేస్తున్నప్పుడు ఉన్నవాడిని ఉన్నట్లుగా మంచం మీద ఉన్నవాడిని తీసుకొని వచ్చి ఆయనను చంపండి అని సైనికులకి చెప్తాడు. కానీ మీకాలు కాపాడుతుందండి. 13 సంవత్సరాలు అనమాట సౌలు ఎంత హింస పెడుతున్నా దేవుడు దావీదును కాపాడుతారు. చివరికి 13 సంవత్సరాలు దేవుడు ఓర్పుతో ఉంటారండి సౌలు విషయంలో. ఇంకా 28వ అధ్యాయంలో ఒక మాంత్రికురాలు దగ్గరికి వెళ్తాడు, యుద్ధంలో నేను గెలుస్తానా ఓడుతానా అని అడగడానికి. ఫిలిస్తీన్లతో యుద్ధం అన్నమాట, గిల్బోవా కొండల మీద. ఇంకా అక్కడ సమూయేలు ప్రవక్తనే దేవుడు పంపిస్తారండి. పంపించి చెప్తారనమాట, సమూయేలు ప్రవక్త ఎందుకు నన్ను ఇట్లా పిలిచావు, నువ్వు యుద్ధంలో మరణిస్తావని చెప్తారు. మాంత్రికురాలు చేత వండిన ఆహారాన్ని భుజిస్తాడు. గిల్బోవా కొండల మీద యుద్ధం జరుగుతుంది ఫిలిస్తీన్లకి ఇజ్రాయేల్ ప్రజలకి. ఆ యుద్ధంలో సౌలు అతని ముగ్గురు కుమారులు ఘోర మరణం చెందుతారండి. చంపాలి అనుకుంటాడు దావీదుని, ఎంతో మేలు చేసిన దావీదుని ఫిలిస్తీన్ల చేతిలో చంపాలి అనుకొని ఫిలిస్తీన్ల చర్మాగ్రములు 100 తీసుకొని వస్తే నా కూతుర్నిచ్చి పెళ్లి చేస్తా అంటాడు. చివరికి ఆయనే ఫిలిస్తీన్ల చేతిలో ఘోర మరణం పొందుతాడండి. అధికారం చేతిలో ఉంది కదా అని మేలు చేస్తున్న తన కింద ఉన్నటువంటి దావీదుని చంపాలనుకుంటాడు. చివరికి ఆయన ఎండు చూడండి ఎలా ఉంటుందో. ప్రార్థన చేసుకుందాం. చాలా పాఠాలు సౌలు ద్వారా మనం నేర్చుకోవచ్చండి. అయితే ఇంత హింస పెట్టినా కూడా మరి జొనాథన్ తన ప్రాణాలకి తెగించి దావీదుని కాపాడతాడండి. మీరు 1 సమూయేలు గ్రంథం 18 నుంచి చదివితే ఎలా ఎలా జొనాథన్ దావీదుని కాపాడారో మీరు తెలుసుకోవచ్చు. మనం రేపటి దినాన మరి దావీదు కూడా తన ఫ్రెండ్ జొనాథన్ రుణం ఎలా తీర్చుకున్నాడో ధ్యానించుకుందాం. ఇప్పుడు ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామం నాకు స్తోత్రం కలుగును గాక. మీరు అబ్రహాంని నా స్నేహితుడా అని పిలిచారు ప్రభా, ఎందుకంటే అబ్రహాము మీ చిత్తాన్ని చేశాడు. యెషయా 41:8 మరి జొనాథన్ డేవిడ్ని ఎంతో ప్రేమించి తన ప్రాణాలకి తెగించి తన ప్రాణ స్నేహితుడు దావీదుని కాపాడుతాడు. అలాంటి మంచి స్నేహితులుగా ప్రతి ఒక్క స్నేహితులని మీరు ఆశీర్వదించండి ప్రభా. మేలు చేసే స్నేహితులుగా ఉండేటట్లుగా నాయన, ఆపదలో ఆదుకునే స్నేహితులుగా ఉండేటట్లు ప్రతి ఒక్క స్నేహితుల జంటల్ని మీరు ఆశీర్వదించండి. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మీకు ఎవరైనా ఫ్రెండ్స్గా ఉంటే అందరికీ సహాయం చేసే ఫ్రెండ్స్గా మీరు ఉండండి. ఆపదలో ఆదుకునే ఫ్రెండ్ లాగా, జొనాథన్ లాగా మీరుండండి. God bless you. Have a blessed day.
More information, please contact us. Our address, Mrs. Jacintha Rani, 214 Pavani Estates, near St. Anthony's High School, Himayat Nagar, Street number 8, Hyderabad 29.
మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు, పరలోక జల్లు.
మంచు జల్లు, ఇది ఆత్మ జల్లు. మంచు జల్లు, ఇది జీవ జల్లు.